హాయ్.
హాయ్.
మీ పేరు?
వెంకటేష్.
హాయ్, నాగరాజు.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. దాన్ని మనం దానం చేయగలము కానీ మనీ కాదు, అది లేకపోతే మనం లేము. ఏంటది?
అన్నం.
అన్నమా? అన్నం దానం చేస్తామా?
అర్థం కాదు, ఒకసారి మళ్ళీ.
దాన్ని మనం దానం చేయగలుగుతాం కానీ మనీ కాదు, కానీ అది లేకపోతే మనం లేము.
లైఫ్, జీవితం.
జీవితాన్ని దానం చేస్తారా?
ఓ.
దానం చేయగలవు కానీ
మనీ కాదు.
మనీ కాదు.
దానం చేస్తాం, మన దగ్గరనే ఉంటుంది అది.
గుండె.
ప్రతి మనిషిలోనూ టాలెంట్ ఉంటుంది.
గుండెని దానం
ఎవరికైనా.
మన దగ్గర ఉంటుందా?
మన దగ్గరే ఉంటుంది.
లవర్ అనుకుంటా.
ఆ? లవర్ని దానం చేస్తాం, లవర్ లేకపోతే ఉండలేరా?
ఏం అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నన్ను నువ్వు?
ఆ?
మనీ, మనీ కాదు.
మనీ కాదు.
Wrong answer.
మన దగ్గర ఉంటుంది అది.
దగ్గరే ఉంటుంది.
ఫోనా? ఫోన్ అనుకుంటా.
ఫోన్ లేకపోతే ఉండలేరా? మళ్ళీ కొత్తది ఉంటుంది కదా.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
డ్రెస్, డ్రెస్ కూడా దానం చేస్తాం ఇంకొకరు.
ఉండలేమంటే బ్రతకలేము.
ఉండలేమంటే
బ్రతకలేము. చెప్పనా? బ్లడ్.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
దానం చేస్తాం కానీ మనీ కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి ఒక్కరిలో ఉంటుంది కానీ కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, ఏంటది?
అరే ఏంట్రా ఇది?
ప్రతి ఒక్కరిలో
ఉంటుంది కానీ కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, భయపడతాం.
చూస్తే మాత్రం భయపడతాం.
చాలా ఈజీ ఆన్సర్.
దెయ్యం.
కోపం.
నీ బొందరా, నీ బొంద.
దయ్యం ఉంటుందా?
కోపం, అవును, కోపం.
నీ కోపం చూస్తే నేను ఎందుకు భయపడతా?
ఏంటి కామెడీయా?
ప్రతి ఒక్కరిలో ఉంటుంది కానీ కనిపించదు.
కనిపించదు.
ఎవరెవరి ఏమా?
ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, కానీ అది చూస్తే భయపడతాం.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
పాము.
ఆ?
పాము.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఏడుంటుంది బ్రో పాము?
కనిపిస్తుంది కదా, కానీ భయపడతాం కదా.
మీ లోపల ఏడుంది ఇప్పుడు పాము?
అరే నాకు
మీరు చేసిన డైలాగులు మాకు.
అది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయపడతాం.
ఒక్కటైనా
తెలీదా?
తెలీదు.
ఆ? సరే, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తా, సౌండ్ చేయండి, దాన్ని బట్టి నేను మీకు ఆన్సర్ చెప్తా.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఓకేనా? ఒక 5 యానిమల్స్ చెప్తా, అందులో మూడైనా మీరు చేయాలి. ఇటు మళ్ళీ ఒక మూడన్నా మీరు చేయాలి, ఓకేనా? ఏనుగు.
అట్లా.
ఏనుగా?
ఏనుగు.
అసలు ఏమనుకుంటున్నారా నువ్వు?
నేను గుర్రం Sound అడగాలి, ఏనుగు Sound.
అదేనా?
Fail fail fail. Next నక్క. ఓకే. బల్లి.
మళ్ళీ Sound చేయదు కదా.
ఎందుకు చేయదు?
You are really a God gifted child.
కాదు, మీరు చెప్తున్నారు. కాదు.
అదే చుచ్చు
చుచ్చు చుచ్చు కాదు అది.
ఎందుకంటే ఎదవా.
పైన చుచ్చు అన్నదా?
చుచ్చు కాదు, ఇక్కడ నువ్వు పక్కకు రా.
అరే మంచిగా కెమెరా ముందు.
సరే, కప్ప Sound చేయండి.
Back back back
back back.
రెండు మిస్ అయినాయి. లాస్ట్ది
ఏమైందిరా?
స్నేక్ Sound చేయండి.
స్నాక్స్.
బుస్ బుస్.
నాగపాము కాదు, వేరే స్నేక్.
నల్ల అంటే ఏదైనా ఒకటే కదా.
ట్రై చేసారు కదా, ఆన్సర్ చెప్తా. అది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపిస్తే భయపడతాం కదా, లోపల ఉన్న అస్థి పంజరం.
పేగులే కదా అస్థి పంజరం అంటే.
పేగులు కావు అస్థి పంజరం అంటే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
బొక్కలు.
హలో, సంజన.
మీ పేరు?
భవ్యశ్రీ.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దాన్ని మనం దానం చేయగలము కానీ మనీ కాదు, అది లేకపోతే మనం లేమే ఏంటది?
ఇదే మీతో వచ్చిన సాగు.
మనం దానం చేయగలము కానీ మనీ కాదు.
మనీ కాదు. అది లేకపోతే మనం లేము.
Food.
Wrong answer.
Name.
నేమ్ని దానం చేసి మనమైనా వేరే నేమ్ పెట్టుకోవచ్చు కదా.
ఓహో.
చేయలేము, దానం చేయలేము. దానం చేస్తాము,
చేయగలము కానీ మనీ కాదు, అది లేకపోతే మనం లేము.
నాకే అర్థం కావట్లేదు.
ఆర్గన్స్, హార్ట్ కానీ లివర్.
దానం చేస్తాం కదా మనం. ఏమో.
ఈ రిడిల్స్ అసలు రావు.
హలో.
Any clue, hint?
మన బాడీలోనే ఉంటుంది, మనలోనే ఉంటుంది.
హార్ట్.
హార్ట్ దానం చేస్తారా మీరు?
Heart transplantation.
100 out of 100 uncle. అమ్మయ్యా, I got it.
ఇక తర్వాత ఏముంటుంది? ఇంకేం దానం చేస్తాం?
మన బాడీలో ఉంటుందా? No idea.
అసలు ఈజీ ఆన్సర్, నేను ఇంత క్లూ ఇచ్చేసా మొత్తం.
వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
మనం దానం చేస్తాం, ఎవరైనా దానం చేస్తారు అది. చెప్పనా? బ్లడ్.
అబ్బా.
ఇంత easy answer. Okay, next question.
అంటే మనం అది లేకపోతే మనం లేమని.
మరి బ్లడ్ లేకపోతే ఎక్కువ ఉండలేం కదా, ఎంత దానం చేస్తాం? logic అంతే అది.
వీడు మనిషా పశువా?
Okay, next question. ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కనిపించదు, చూస్తే మాత్రం భయం వేస్తుంది, ఏంటది? బ్లడ్ కాదు ఆన్సర్.
ప్రతి ఒక్కరిలో
ఉంటుంది, కనిపించదు, చూస్తే భయం వేస్తుంది.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ప్రతి ఒక్కరిలో ఉంటుంది.
గెస్ చేయి నువ్వు.
చేస్తున్నాక.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అది చూస్తే భయపడతాం.
డైలాగ్స్.
సాంగ్ పాడు.
సాంగ్స్ రావు అసలు.
ఎవరైనా తిట్టాలనుకుంటే తిట్టు.
అట్లా ఏం లేదు.
ఏది లేదా? సరే, నువ్వు చెప్పురా.
సోలా?
ఎవరైనా తిట్టాలనుకుంటున్నావా?
సోలా.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నావు?
ఆత్మనే.
ఆత్మ బయటకు వస్తుందా? కనిపిస్తుందా? ఇది కనిపిస్తుంది, అది కనిపించదు.
ఎవరైనా తిట్టాలనుకుంటే తిట్టు.
ఏదైనా ఒక టాస్క్ చేయండి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం ఒక్కోసారి.
సరే, అమ్మాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
డీసెంట్గా నటిస్తారు.
బాయ్స్ ముందు ఉన్నప్పుడు.
బాయ్స్ ముందు ఉన్నప్పుడు, ఏదైనా తప్పు చేసినప్పుడు, ఏదైనా మేము చాలా డీసెంట్ అని.
ఇంకా ఇంకా చాలా టైంలో డీసెంట్గా ఉంటారు, అదేదో చెప్పు.
రిలేటివ్స్ ముందు.
ఓకే, ఇంకా?
ఆహా, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు చాలా డీసెన్సీ మెయింటైన్ చేస్తారు. ఎక్కడైనా వల్గర్ పీపుల్ ఉన్నప్పుడు మనమే డీసెంట్ అన్నట్టు బిహేవ్ చేస్తారు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
వాళ్ళ అబ్బాయిలు ఉన్నందుకు మీరు డీసెంట్గా నటిస్తున్నారు అనుకుంటున్నారు.
అబ్బో.
అబ్బో, అయిపోయింది. చెప్పండి ఆన్సర్. అస్థి పంజరం బాడీ లోపల ఉంది.
ఏం చేద్దామంటావు మరి?
మనుషులు చూస్తే భయపడతాం కదా.
అవును.
Thank you.